అన్నా
చెప్పురా.
ఇంకా భీమంతో గోళీలు ఆడితే గోళీలు పట్టుకొని ఇంటి కురికిందన్న, కొంచెం ఇప్పియచ్చుగా అన్న.
అరే గిసోని చిన్న చిన్న విషయాలు అన్నకి చెప్తావారా? ఇప్పిత్తడావు.
ఇప్పిద్దాం రా.
నమస్తే నమస్తే. నీది నారాయణ ఇల్లు తెలుసు, దాంది బాయి ఎండిపోయింది, నీది పోయి అందులో పానీ పోయి, ఎక్కడి నుంచి ట్యాంకర్ తీసుకపోయి అందులో పానీ పోయి.
హా బాయ్. సరే నమస్తే బాయ్.
నమస్తే నమస్తే. నీది పోయి ఏం చేస్తుంది అంటే, ఈరోజు పీరీల పండుగ ఉన్నాయి, అక్కడ పోయిన పేరు చెప్తే గుత్తి ఇస్తుంది.
నాకు అర్థం కాలేదు సార్.
కుడుకల గుత్తి, దాన్ని తీసుకుపోయి మాది ఇంట్లో ఇచ్చేయి.
నమస్తే బాయ్.
నమస్తే నమస్తే.
ఆగు బాయ్, దాన్ని చూడు బాయ్, ఊర్లో ఉన్న వాళ్ళంతా నమస్తే పెట్టారు, ఆడు పెట్టలే.
దాంది పెడితే పెడుతుంది, లేకుంటే లేదు. మనది పోదాంపా.
ఆగు బాయ్, పోదాం
పా.
రే టింకుల్, బాయ్కి నమస్తే పెట్టరా.
ఎవనికి బాయ్? నీకు బాయా మీ అయ్యకు బాయా?
రేయ్ మాటలు మంచిగా రాని కానీ ఇప్పుడు నమస్తే పెడతావా పెట్టవా?
నమస్తే మీరు పెట్టమన్నప్పుడు పెట్టా, నాకు పెట్టాలనిపించినప్పుడు పెడతా.
బాయ్.
ఇంకోసారి నీది నాకు నమస్తే పెట్టకపోతే నీది కోస్తాది, నీది కోస్తాది.
నాది నమస్తే పెట్టకపోతే కోస్తాడా? ఆ పెడతాది పెడతాది.
Three days later.
చెప్పురా నన్ను ఎందుకు పిలిచినావాడు?
అరే భీమా, మా వాడిని గోళీలు మా వాడికి ఇవ్వకపోయినా అనుకో నీ గోళీ పడుగుతుంది.
నువ్వు ఇవ్వంటే నేను ఇస్తానా? నువ్వేమైనా పెద్ద తురుంవా? నువ్వేమైనా పెద్ద తోపువా? నేను ఇయ్యా, నువ్వేం చేసుకుంటావో చేసుకో.
అరే నా మెంటల్ లేబనియకురా.
నీతోనేం కాదురా.
గజ్జ కల్లు మన్నదు, గుండె జల్లు మన్నదు.
అన్నా thank you అన్నా.
ఓకే ఓకే రా.
నమస్తే నమస్తే.
ఓర్ని కీడత్తాండేంద్రా అన్న నాసానా?
నమస్తే నమస్తే.
ఏయ్
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నవ్వించాలి కానీ నా వాటా పది గోళీ నాకు ఇచ్చేయి. అబ్బా ఈ రోజుకి సెటిల్మెంట్ చాలు. నీ అవ్వ తన చదివే తాగబుద్ధి కాబట్టి జేబులో ఒక్క రూపాయి బిల్ల లేదు. ఎవరిని సెట్ చేయాలి? మన ఎదురానికి ఇప్పుడు ఎవరు దొరుకుతాడబ్బా? ఏ ఇడుదా
ఏంది?
ఎటు పోతున్నావు?
దుకాణం.
పోయి ఒక కిండర్ జాయ్ సెట్ చేసుకునిరా.
నా దగ్గరనే రూపాయలు లేవంటే నీ కిండర్ జాయ్ కావాలన్నాడు.
అమ్మని అమ్మ పూరన్ ముంగడిచ్చేది వారా. అరే పోయి కిండర్ జాయ్ దేపో.
అన్నా మరి పైసలు? సరే అన్న తెత్తా.
చిచి, ప్రతిసారి వీడి ఎంట్రీ ఏంద్రా?
నిన్న గణేశం దగ్గర మనలు పాట పాడమంటే పాడినాయి, మళ్ళా పదివేలు కట్టమంటానాయి.
దినాల కాడ ఎంగిలిస్తే రాకలు ఏరుకునే మొహము నువ్వును. వాళ్ళకి నీకున్నంత తెలివి లేదు బాయ్. పోనీ.
ఛీ, నీ చిత్తానికి మళ్ళీ నమస్తే పెట్టాలి. నాసన్నా నాసన్నా.
నమస్తే నమస్తే
అరే ఏంద్రా ఈ మధ్య బాగా ఎత్తున ఆట అయింది? నేను ఇచ్చిన కోటిని చాలదా? మళ్ళీ కావాలా అబ్బే? ఏంది మాత్రం బాగా ఎత్తున్నాడా? అన్నా నమస్తే.
నమస్తే
అన్నా నమస్తే. అన్నా అన్నా నమస్తే.
నమస్తే నమస్తే.
అన్నా నమస్తే. అన్నా నమస్తే. నమస్తే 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 నమస్తే.
నీకు విషయం తెలిసిందా బాయ్? మన రాజేశాడు సీరియల్ అవుతుండే పోతుందని వాళ్ళ పిల్లల్ని తుక్కు తుక్కు కొట్టింది బాయ్.
దాంది ఏమైనా పిచ్చిదా? సిగరెట్ తాగితే పొగ రాకపోతే ఐశ్వర్య వస్తుంది.
నమస్తే అన్న.
క్యా హే చెప్పు.
అన్నగా టింకుడు గారు చేసే లెక్కలు కొంచెం గమనించురి, ఊరంతా మిమ్మల్ని చూసి నవ్వుతారు.
దాంది మనది ఏమంది? దాంది మనము గమనించాలి.
హలో, సాయంత్రం వరకు నీ రెండు కిండర్ జాయ్ నా దగ్గర లేకపోయినా అనుకో, నీ కిండర్ జాయ్ అడుగుతుంది, గుర్తు పెట్టుకో.
నాది ఇజ్జతంతా తీసుకుంటా ఫోన్లు పట్టి ఆడతానే నీది. దేక్ దాంది అక్కడే ఉంది, అదేం చేస్తుందో చూద్దాం.
హా బాయ్.
నమస్తే అన్న. నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఇదారా నువ్వు చేసేది బాయ్? నువ్వు గమనించినావా బాయ్? వాడు ఎక్కడికి వెళ్ళి నమస్తే పెట్టాడో మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకో బాయ్.
వంది నమస్తే కరెక్టే పెట్టిందిగా.
చూడు బాయ్, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకో వాడు ఎక్కడికి వెళ్ళి నమస్తే పెట్టాడు.
నమస్తే అన్న.
అమ్మని అమ్మ పద. నీది గింత లేదు, నాకి నమస్తే పెడుతుంది అట్లా?
ఇంటికి నమస్తే పెట్టకూడదా? ఇంటికి నమస్తే పెట్టకూడదా? అయితే పెట్టా.
నీది ఏదో గులుగుతుంది, నీది చేపట్టి ఊళ్ళో ఇజ్జతంతా పోతుంది మాది.
అరే ఇంకొకసారి నువ్వు బాయ్కి నమస్తే పెట్టినావు అనుకో, కాయ కచోరీ అవుతుంది. నీ అవ్వ ప్రతి ఓడు బాయ్ అంటాడే బద్మాష్.
నీ అవ్వ నమస్తే పెట్టిన కొడతాలు పెట్టకుండా కొడతాలు, చెప్తావురా మీ సంగతి. అసలు ఏం జరుగుతుందిరా ఈ సమాజంలో? నీ అవ్వ నమస్తే పెట్టినా కొడతాలు పెట్టకుండా కొడతాలు, ఏం చేద్దాం? నీ అవ్వ ఉప్ప నుంచి గిచ్చి పడేయాలి, నా జోలికి వస్తారా? చెప్తారు మీ సంగతి.
మన బాబు దగ్గర టింకులు అన్ని ఇప్పించిండ్రు, పొట్టు పొట్టు పెట్టిండ్రా.
అమ్మతోడు ఈడనే ఉన్నాడు.
అరే అంత ఏం కాదురా, నువ్వంటే ఏంటి దానికి చూపి.
ఇంత అంటావారా, నేనేందో చూపిస్తా చూడు. అరే టింకోల్, తొప్పెట్టుకుంటే మడతడిపోద్ది మడతడిపోద్ది మడతడిపోద్ది, అన్నతోని దెబ్బడిపోద్ది దెబ్బడిపోద్ది దెబ్బడిపోద్ది.
ఈడేంది ఇట్లా చేస్తాడు
అంటే నన్ను ఇరికిచ్చి నువ్వన్నమాట. నువ్వే నారా నన్ను ఇరికిచ్చింది?
నేనేరా.
నిన్ను ఏయ్ వేసిన కాడి చాలు కానీ ఇంకోసారి ఇస్తుంది కథలు పడ్డావు అనుకో, కథలు చెప్పడానికి నువ్వు ఉండవు, వినడానికి ఎవ్వరుండడు.
నేను బాబు అన్నవారు మళ్ళీ ఇరికితావరా?
పోరా పిల్ల బచ్చా.
అవును, దాంది ఏది కనిపిస్తలేదు, దాంది ఏది కనిపిస్తలేదు.
ఏంది బాయ్?
టింకుల్ది.
మొన్న మనం కొట్టినాగా మన జలకి ఎట్లుంటో తెలుసా బాయ్? మళ్ళీ అప్పలుడి అనిపిస్తలేడు,
భయపడింది అది.
ప్రతి వాడు నా జోలికి వచ్చుడు. పోలి పోలి బిడ్డ, మీ సంగతి చెప్తా. అన్నా నాసే.
నమస్తేరా. ఏమైందిరా బాయ్? మొన్న బాబు పొట్టు పొట్టు కొట్టినాడు కాదరా, ఇజ్జత్ పోయింది కాదరా.
అమ్మతో ఈయనకు కూడా తెలిసిందారా? ఏచి గట్ల మన వెళ్తాడని అన్న తన్నులు.
వీడు ఇన్ని డాగులు.
అరే బాద్మియా, ఈ విషయం ఊరందరూ స్టడీ చేసినారా?
అగో ఈ పోరేటో పోతాండుగా. అరే టింకుల్ ఇటారా. ఏమైందిరా? బాబు మీయగాడు నిన్ను పొట్టు పొట్టు కొట్టినట్టు కదరా.
అమ్మతో ఈయనకు కూడా తెలిసిందారా? ఏ నీకే చెప్పిలా అన్న, ఇవన్నీ ఉత్త ముచ్చట్లే.
తెలిసినవుతి.
నాసే ప్రయాణ. ఏ ఎండ బాగా ఆరుతుంది, ఒక తనసవి
థమ్స్అప్ ఇచ్చిన మా అయితే గానీ మొన్న నేను బాబు మీయగాడు బొట్టు పొట్టు కొట్టినాడు కదా.
చీడి అవి ఊర్లో నా ఇజ్జతంతా పోతుంది అన్న. అంతేం లేదు కానీ ఒక చిన్న తనసవి.
నువ్వు నాకే దింపకరా.
ఈ బాబ్మి ఆడి ఏటి నా ఇజ్జతంతా పోతుంది ఈ ఊర్లో. అరే బాబ్మియా, ఎక్కడో ఒక కాడ దొరుకుతురా.
అరే టింకుల్ ఇటారా.
ఇప్పుడు ఈయనకేంటిదో.
ఏం సంగతిరా?
ఇప్పుడు అడగనోడు ఇవాళ అడిగినంటే ఈయనకు కూడా తెలిసినట్టున్నది. ఇక మనమే ఎప్పుడైతే అయిపోతాయి కదా. అయితే ఏందన్నా, ఇప్పుడు నన్ను బామ్మి ఆడు కొట్టిండు, అది నీకు ఇప్పుడు చెప్పాడు అంతే కదా.
గాడెప్పుడు నిన్ను కొట్టిండ్రా బాబు, నువ్వు చెప్పేదాకా నాకు తెలియనే తెలియదు.
అమ్మతోడు తీని ముంగడి ఇజ్జత్ తీసుకుని ఇప్పుడు ఎట్లా కవర్ చేయాలి? ఏ గాడు నన్ను ఎందుకు కొడుతురా అన్న, నువ్వేమంటావు అట్లా అబద్ధాలు చెప్పినా పోతా మరి.
మస్తు కవర్ చేసినావురా, నమ్మిన పో.
చీ దీనవ్వ, ఇలా నన్ను ఒక్కొక్కరు ఆడుకున్నాడు. అరే బాబియా, ఇక రేపు నుంచి నీతో ఆడుకుంటారా?
బాయ్, ఊర్లో ఇంతమందికి మన పైసలతో మంద అవుతున్నాం, మళ్ళీ తెల్లారి ఆల పిల్లలతోనే తిట్లు తింటాం.
ఎందుకంటే నా దానికి అప్పుడప్పుడు అన్నం తినబుద్ధి కాదు.
ఓ నువ్వు అన్నం తినా కాబట్టి తిట్లుంటావా బాయ్? వేరే బాయ్ నువ్వు.
वालेकुम सलाम।
ఇది ఎక్కడి కదా?
बोलो कहाँ गया?
कहीं भी नहीं, ऐसे कपड़ा सिलाने गया हूँ।
అసలు ఏమే వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు?
నీది ఇన్ని రోజులు ఎక్కడ పోయింది?
जो भी पूछना है वो हिंदी में पूछो, तेलुगु में पूछो तो इसको पूरा मालूम हो आता, ठीक है?
అమ్మని అమ్మ, నాకు అర్థం కావద్దని హిందీలో మాట్లాడుకుంటున్నారా మీరు?
वैसे कुछ भी नहीं, इतने दिन कहाँ गया?
कहीं भी नहीं, खाली ऐश फिर रहा ऐसा।
ओहो, मैं एक बात पूछूं?
हम्म पूछो।
मैं इतने दिन क्या सोचा मालूम, हमारे बाव मारे थे तो गांव छोड़ के चले गया समझो।
వీడు ఖచ్చితంగా ఏదో తీటేశం వేసే ఉంటాడు.
<laughs> मेरा इज्जत नको निकालो इसके सामने, तेरे को अकल नहीं है, कुछ भी नहीं है, सीधा चला जाओ यहाँ से, ठीक है? शाम में स्कूल के पास मिलेंगे, जाओ।
ठीक है।
నీ అవ్వ ఈడేమన్నాడు, ఆమె ఎందుకు పోతాంది? ఏమైంది బాయ్? ఆమె ఏమో అన్నది, నువ్వేమో దాచిపెడతావు.
అట్లా ఏమీ లేదు, దానికి ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇక్కడ నుంచి పొమ్మని చెప్పిన అంతే, ఏమీ లేదు.
పీకినవుతి.
ఉడుకుడు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయినట్టు. అమ్మని అమ్మ ఇక్కడనే ఉన్నారా? ఇలా చెప్తా మీ పని. అసలు ఎట్లా చెప్పాలి ఇవాళ వీళ్ళ సంగతి? అసలు ఏ విధంగా తీర్చుకోవాలి నా పగ?
కథలు చెప్పకు నాకు.
అసలు ఎవ్వరు ఎర్రటోడు?
మూడు రోజులని తీసుకున్న పైసలు ముప్పై రోజులు అవుతుంది, ఇంకెప్పుడు ఇస్తావు పైసలు?
అయ్యో బాంచను, ఒక మూడు రోజులు ఆగున తర్వాత తెచ్చిస్తా బాంచను, ఆగుండ్రు ఒక నాలుగు రోజులు.
నా పైసలు నాకు ఇయ్యలేవనుకో ఘోరం ఉంటది, నన్ను సైకోగాని చేయకు.
అబ్బా మనం మినిమం ఎట్లంటాడే కావాలి. వీడి పొగరికి వీడి తెలుగుకి లొల్లి మస్తు సెట్ అవుతుంది. ఇది ముక్కు అల్లుడు గ్యారంటీ. వాళ్ళను ఈయన దగ్గర ఎట్లిరికియాలబ్బా.
అందరి గురించి నాకు తెలియదు కానీ మూడు రోజులు నీ పైసలు నీకు తెచ్చిస్తా.
మూడు రోజులలో డబ్బులు లేకపోవాలి, నీ బొండికే విసికి చంపుతా. పైసలేమో బరాబర్ తీసుకుంటాను, ఇచ్చేటప్పుడు బీపీ లేపుతాను. ఏ మనుషులో ఏందో.
సక్సెస్.
పై సరంగానే చేస్తారు. అవ్వ వీళ్ళ కప్పిచ్చుడు ఏందో ఈ కథ ఏందో. ఎట్లనా చేసి పైసలన్నీ వసూలు చేయాలి.
భయ్యా
ఏంది
నీ గుడ్డ రాకుతుంది.
అరే నేను ఇప్పటికే సైకిల్లో ఉన్నా, నన్ను గెలకకురా.
నాది నిజంగానే చెప్తుంది, మీది గుడ్డ రాకుతుంది.
ఎట్లా కనబడుతున్నారా నీకు? అన్ని పిచ్చి పిచ్చి మాటలు అంటాను నీ అవ్వ.
అబ్బా అబ్బా నిజం చెప్పినా కొడుతుంది.
యాహూ. అరే ఎన్ని రోజులు ఎక్కడికైనారా నువ్వు?
అన్న నిన్న బామ్మగారు కొట్టిన దెబ్బలకి నా మనసు వంద ముక్కలైందన్న.
షట్.
అది చూసి నేను తట్టుకోలేక అండర్ గ్రౌండ్ పోయినన్న.
కూల్ కూల్, అదంతా పోనీ అని ఆడేవాడు
అన్న అండర్ గ్రౌండ్ అయినప్పుడు అండర్ ఇచ్చింది నేనే.
బాయ్ బాగానే తాకిందా బాయ్? అయ్యో.
ఏదేమైనా కానీ బందోబస్తు ప్లాన్ వేస్తా ఉన్నా.
తెలుసా నా గురించి? నరాలు తెంపి నాట్యం ఆడతా. ఈడంతా
అబ్బా, సాయంత్రం ఐదుకి వస్తాను చెప్పి ఇంకా వస్తలేదు దీంది. నువ్వైతే రా, నీ సంగతి చెప్తా. ఛీ, ఇంకా ఎప్పుడు వస్తుంది దీంది? ఏ కోనరు తూ మేరకు లేక చాలే సాలే చెప్పలేక మారుతాం. ఓ నీదేనా? నీదానికి ఏమైంది అక్కడ?
నాదానికి ఒకడు కొట్టిండు కానీ నీకేమైనా పిచ్చా? అక్కడ ఏం చేస్తుంది నీది? ఎవరిదైనా చూస్తే ఎట్లా?
నాదానికి ఏమవుతుంది? మళ్ళీ మాయ చూస్తే నీ ఈపే సాప్ అవుతుంది.
అదంతా పోనీ కానీ నాదంతో బయటకు వస్తుంది నీది.
కైకు
టాకీస్ వాళ్ళకి గిరాక్ లేక కిరాక్ అవుతుండ్రు, మనం పోయి గిరాక్ చేసేద్దాంపా.
వా, సూపర్ రైమింగ్.
ఓ నిధి నిజమే చెప్తుంది. Thank you thank you.
సిగ్గు లేదు నీ దానికి.
క్యా కైకు
వంది వచ్చిన దానికి కొడితే నీది సిగ్గు లేకుండా సినిమాకి పోదామంటుంది. ఇప్పుడు నీది వెళ్ళి వంది కొట్టేదాకా నీది నాతో మాట్లాడొద్దు, నీది నా దానికి చూడొద్దు, నీది మా ఇంటి తరఫు రావద్దు.
మాకి కిరికిరి. నీది ఎందుకు అంత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటుంది బేగం? ఈ ఒక్కసారి వదిలిపెట్టచ్చుగా.
నోర్మయ్, చెప్పింది మాత్రం చెయ్యి, వెళ్ళు.
దీన్ని బిత్తిరితనంతో నాదానికి చంపేటట్టు ఉంది. ఛీ, ఏమి మనిషిరా ఇది. ఛీ. అరే శంకర్గా, నీదాని వల్ల నాది నా పొల్లతోటి మాట్లాడకుండా అయిపోయింది.
బాలేపోరా
అబ్బా, ఈడ ఆడే ఆటకు వాళ్ళు కూడా తెచ్చారు అన్నదానికి అట్లా ఆడారన్న.
గింతలో నాకు చెప్పెట్టాను నువ్వేనా రా బాలి?
హైరా మామ, ఎట్లున్నావు?
దొంగ ప్రేమలారా, అర్థమైతాంది.
అమ్మతోటి ఇటు గుర్తుపట్టిండు, ఇప్పుడు ఎట్లా కవరింగ్ చేసుకోవాలి? ఏం లేదు మామ, నీతో దుష్మన్ చేసుడు కంటే దోస్తాన్ చేసుడే మంచిగా అనిపించింది.
చూసినావురా?
తెలుసు కదా, దోశ చేస్తే జారిస్తా, దుష్మన్ చేస్తే చీరేస్తా. తెలుసా, తేకు మాటల టింకులు అంటారా బాబు.
బొక్కలే బొక్కలే. అందుకే మామ నేను నీతో పెట్టుకోవద్దు అనుకుంటున్నా.
బాగానే అంటే కదా, నేను మళ్ళీ బాబు ఇంటి కొట్టిస్తావురా. గవ్వి నడవై మన దగ్గర.
ఆ మామ,
బాబు ఆన బట్టలు బుక్కిచ్చి ముక్కు వాళ్ళ కొట్టించిన. నువ్వెంత పిల్ల బచ్చా.
అమ్మతో నువ్వు గాని ఎట్లా కొట్టించినావురా మామ?
గా వడ్డీల శంకరాంతరాన్ని ముక్కు వాళ్ళ కొట్టించిండ్రా.
అమ్మతో నువ్వు డేంజర్ అని విరా మామ. సరే మామ, పోతానా మరి. దొరికినావురా టింకులుగా.
నాది ముక్కు పగలు కొడుతుంది నీది. ఈరోజు నీ ముట్టి పగలు కొడుతుంది నాది.
ఎటు పోతానా అన్న?
గా వడ్డీల శంకర్ గాంధీ నాది ముక్కు పగలు కొట్టింది, దానికి నేను ఏందో చూపిస్తా.
ఓ పిచ్చి బాబు, నీ అన్నం నీకు అసలు ముచ్చట తెలియదు.
అంటే
నేను కొట్టింది శంకర్ గాడైనా కొట్టించింది మాత్రం టింకులు గాడే.
అయినా దాన్ని ఎట్లా కొట్టిపిస్తుంది వడ్డీల శంకర్తోని?
అట్లా అన్నా.
ఆ? అప్ప టింకులుగా నీది ఇంత పెద్ద స్కెచ్ చేసింది.
ఈసారి మాత్రం ఆ టింకులు కానీ వదలద్దన్న, అని సంగతి ఏందో చూడాలి.
ఉమ్, నాది వాని సంగతి చెప్తాది.